హాయ్ ఫ్రెండ్స్, సీను చాయ్ తాగుతూ బయట కూర్చొని ఉంటాడు. ఆనంది సూట్ కేస్ పట్టుకొని సీను దగ్గరికి వస్తుంది. ఆనంది సూట్ కేస్ పట్టుకొని రావడంతో ఆనందిని చూసి షాక్ అవుతాడు సీను. నువ్వు చేసిన పనికి ఇంక ఎక్కడికి పొమ్మంటావురా అంటుంది ఆనంది. నేనేం చేశానమ్మాడి అని అడుగుతాడు సీను. నీ పెళ్లితో నాకు ఏ సంబంధం లేకున్నా ఆదిత్య గారు మాత్రం నా మీద నింద వేసి నాతో మాట్లాడడం లేదు, నా మొహం కూడా చూడడం లేదు. నా సంసార జీవితాన్ని నాశనం చేశావు కదరా, ఎందుకు నువ్వు ఇలా తొందరపడినావు? నువ్వు చేసిన పనికి అలేఖ్య ఆదిత్య గారికి మరింత దగ్గరయ్యింది. ఇప్పుడు ఆదిత్య గారికి తనే ఎక్కువయ్యింది. నేను ఇంకా ఎందుకు ఉండాలి, అందుకే వచ్చేసాను. నేను అక్కడే ఉంటే అలేఖ్యని తీసుకొని ఆదిత్య గారు బయటికి వెళ్తాను అన్నారు, అందుకే వచ్చేసిన. ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావటం లేదు. నువ్వు ఇలా చెయ్యకోకుంటే ఈరోజు కాకపోయినా రేపైనా నన్ను అర్థం చేసుకునేటోడు అని ఆనంది అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.